తన 3 రోజుల కుప్పం పర్యటనను ఈరోజు ప్రారంభించినటువంటి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కుప్పంలోనే గుడిపల్లి మండలంలో ఒక బహిరంగ సభను ఏర్పాటు చేశారు. అంటే ఒక ర్యాలీ సభలు, బహిరంగ సభ అంటే ర్యాలీలు, సభలు 3 రోజుల పాటు బిజీ బిజీగా గడపబోతున్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు మీద తీవ్రమైన విమర్శలను ఎక్కుపెట్టిన టీడీపీ అధినేత మరోవైపు తాను అధికారంలోకి వస్తే ఏమేం చేస్తాను, ఇంతవరకు ఏం చేశాను, నా చరిత్ర ఏంటి, నా విజన్ ఏంటి, నా ఆలోచన ఏంటి, నా వల్ల మీ బాబు బతుకులు ఎంతగానో మారిపోయాయని రకరకాలుగా విమర్శలు, తనకు తాను ప్రశంసలు కురిపించుకున్నటువంటి జగన్ మీద విమర్శలు, చంద్రబాబు తన మీద తనే ప్రశంసలు కురిపించుకుంటూ వెళ్ళి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలను ఒక నియోజకవర్గం నుంచి కొందరిని మరో పక్కకి అంటే మారుస్తూ ఉన్నారు కదా, దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఒక పిట్టకథ చెప్పారు. పిట్టకథ ఏమంట, ఒక పెద్ద గజ దొంగట తప్పు చేసి జైలుకి వెళ్ళి కోర్టులో అవన్నీ నిరూపితమైతే కోర్టు శిక్ష వేసిందట, మరణశిక్ష వేసిందట. కోర్టు మరణశిక్ష వేస్తే నీకేమైనా చివరి కోరికలు ఉంటే కోరుకో అని చెప్పారట. మా తల్లిని ఒకసారి పిలుచుకొని రండి అని అన్నారట. అయ్యో పాపం, చివరిసారిగా వీళ్ళ తల్లిని చూస్తాడేమో అని చెప్పి రప్పించారట. తల్లి దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుకొని కొరికేశాడట చెయ్యి, గట్టిగా పట్టుకొని చెయ్యి కొరికాడట. అందరూ ఆశ్చర్యపోయారట, ఎందుకు నీ తల్లి చెయ్యి కొరుకుతున్నావు అని చెప్పి అడిగితే, అవును మరి మొదట శిక్షించాల్సింది ఈమెనే, నేను తప్పులు చేసి దొంగతనాలు చేసి సొమ్మంతా ఇంటికి తీసుకొని వెళ్తే అరే 4 దెబ్బలేసి నువ్వు చేస్తున్నది తప్పు అని చెప్పి దారిలో పెట్టాలి కదా, నువ్వు బాగా చేస్తున్నావు బాగా చేస్తున్నావు అని చెప్పి ప్రోత్సహించేసి ఇప్పుడు ఆమె పక్కకి తప్పుకొని శిక్ష మాత్రం నాకేస్తానంటే ఎలా కుదురుతుంది అని చెప్పి అలా ఉంది. ఆడ దొంగలు తప్పులు చేసిన వాళ్ళేమో వైసీపీ ఎమ్మెల్యేలట, వాళ్ళతో చేయించింది వాళ్ళ తల్లి ఏమంటారు పాత్రధారి కథలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలందరూ జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యి గట్టిగా పట్టుకొని కొరకాలి, గట్టిగా పట్టుకొని, అంతేనా? సరే, చంద్రబాబు నాయుడు గారు ఒక పిట్ట కథ చెప్పారు, బాగానే ఉంది. నాకు వాస్తవానికి కథలు చదవడం, కథలు వినడం చిన్నప్పటి నుంచి బాగా ఇంట్రెస్ట్ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన కథను కూడా బాగా విన్నాను. కానీ మరి ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పిన కథలో వైసీపీ ఎమ్మెల్యేలు దొంగలు, మరి ఆ దొంగలను చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేర్చుకుంటున్నారు? ఆ దొంగలతోటి చంద్రబాబు గారు ఎందుకు టచ్ లేకపోయారు? ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చుగా, వైసీపీ నుంచి ఏ ఒక్క ఎమ్మెల్యేను కూడా టీడీపీలోకి చేర్చుకోను అని.
అంటే ఇప్పుడు వైసీపీలో ఉన్నప్పుడు దొంగలు అంటే వాళ్ళు మరణశిక్ష పడ్డోళ్ళు, వాళ్ళేమో జగన్ చేయి గట్టి కొరకాలి. కానీ చంద్రబాబు క్యాంపులోకి వచ్చేసరికి మాత్రం ఆ దొంగలందరూ కూడా మహాపతివ్రతలు అయిపోయారా, లేకపోతే అందరూ గొప్ప గొప్ప ధర్మప్రభువులు అయిపోయారా? అంటే ఏంటి ఈక్వేషన్? అంటే ఇప్పుడు ఆ దొంగలను చేర్చుకోరా చంద్రబాబు? చేర్చుకుంటే వాళ్ళు పునీతులు అయిపోతారా? ఓం భాం భోం షిచ్, ఓం హ్రీం భాం భాం షట్ అని చెప్పి మంత్రాలు వేసేస్తే ఆ దొంగలు కాస్త పరిపూర్ణమైపోయి పునీతులు అయిపోతారా? తాను అటువంటి కథలు చెబుతున్నాడు, తాను అటువంటి విమర్శలు చేస్తూ ఉన్నాడు అన్నప్పుడు మరి వాళ్ళను టీడీపీలకు ఆహ్వానించొద్దు. ఆహ్వానించుకుని ఇటువంటి పిట్టకథలు ఏనైనా చెప్పండి, ఏమైనా కాసింత సరే జనాలు నమ్ముతారులే తర్వాత సంగతి, కానీ ఆ పిట్టకథకు కాసింత వ్యాలిడిటీ అన్నా ఉంటుంది కదా, పిట్టకథలో కాసింత నిజాయితీ అన్నా ఉంటుంది కదా. దొంగలని వాళ్ళని మళ్ళీ మన పార్టీలోకి చేర్చుకొని, కానీ ఆ పార్టీలో ఉండే దొంగలు మన పార్టీలోకి ఉండే మాత్రం పతివ్రతలు అంటే చూసే జనాలు ఏమనుకోవాలి? చంద్రబాబు సారు.